మా ఇంటి దగ్గర ఒక ఆవిడ ఉంటుందండి. ఆవిడకి పుట్టక 12 సంవత్సరాలకు కొడుకు పుట్టాడండి. కిరాణా కొట్లో ఉంటుంది ఆవిడ. వాడి పేరు వినయ్. పేరులో ఉన్న వినయం జీవితంలో ఉండదు వాడికి, అదే వాడి విశిష్టత. వాడు 10th class pass అయ్యాడు. అది కూడా ఎంత అనుకున్న పాస్ మార్కులతో. పెద్ద ఈడు సాధించింది కూడా ఏమీ లేదులేండి. వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ అమ్మ కాలేజీకి వెళ్ళాలి, అందరూ బండ్లు కొంటున్నారట మా ఫ్రెండ్స్ అందరూ, నాకు బండి కావాలన్నాడు. సరేరా ఎంత రా అనేది, 2 లక్షలు అన్నాడు. ఏం బండి రా అంటే అది పల్సర్ అట, అది ఒక టైప్ ఆఫ్ ఏదో మోడల్, మొత్తానికి పల్సర్ కావాలి మమ్మీ, నాకు 2 లక్షలు అవుతాను. వీడు ఎట్టుంటాడు అనుకున్నా, 5లో ఫ్యాన్ పెడితే 5 ఎకరాల దూరంలో ఎగిరి పడతాడు వీడు, అంత సన్నగా ఉంటాడు వీడు. వీడు ఉండేది 50 కేజీలు, బండి ఉండేది 250 కేజీలు. వీడు మొయ్యగలడు, వీడికి అంత సీన్ ఉంది. వీడికి బండి కింద పెడితే లేపుకోవడం కూడా కష్టం, అంతలా ఉంటుందట ఆ బండి. మరి వీళ్ళ అమ్మకైనా బుద్ధి ఉండాలి కదా. వీడికి ఇంకా 18 ఏళ్ళు దాట్లా. 10th class అంటే ఎన్ని ఏళ్ళు ఉంటాయండి? 15 ఏళ్ళు. కనీసం ఒరే ఇప్పుడు కాదులేరా నీకు 18 ఏళ్ళు అయినా రాని అప్పుడు అది కూడా అనలేదండి. కొడుకు అనేస్తే కొనిచ్చేస్తుంది. వెంటనే లేదంటే డ్వాక్రా డబ్బులు తీసుకొని అప్పు చేసి 2 లక్షలు తెచ్చి తెల్లారాడి లేచే సమయానికి బండి ఇంటి ముందు పెట్టింది. ఓ ఆడ వాళ్ళ అమ్మను ముద్దు పెట్టుకొని మా అమ్మ తోపు మా అమ్మ తురుము అని చెప్పి ఎత్తుకొని తిప్పి వాళ్ళ అమ్మని కాసేపు మునగ చెట్టు కాదు తాటి చెట్టు కూడా ఎక్కించాడు ఆడు. ఈ లోపల పోగిపోయింది. మరి బండి ఇప్పించింది కదా, మరి పార్టీ చేయాలిగా, ఫ్రెండ్స్ ఒప్పుకోరుగా. అయ్యారా పార్టీ ఏందిరా మరి, చక్కగా మీ అమ్మ బండి కొనిపించింది పార్టీ ఏంటంటే, సరే మామ రండిరా సాయంత్రం 6 గంటలకు రండిరా అన్నాడు. అందరు బీరు తాగారు. వాళ్ళ వయసు ఎంత, వాళ్ళ చదువు ఎంత, వాళ్ళ అలవాట్లు ఎంత. శుభ్రంగా బీరు తాగి మందు తాగి ఓట్కాలు తాగి మత్తు మత్తుగా ఎవడకాడు టాటా గుడ్ బై చెప్పుకొని రాత్రి 11:30కి పార్టీ ముగించుకొని ఇంటికి వెళ్తుంటే, కొత్త కదా బండిడికి, అసలుకి తాగున్నాడు కదా, దాని తోడు చలికాలం మంచు ఉంది, ఆగి ఉన్న లారీని ఢీ కొట్టి కింద పడి తల పగిలి చచ్చాడండి. తల పగిలి లారీ కూడా ఇంకా వెళ్ళే లారీని గుద్దినా ఒక అర్థం వినటానికి బాగుండేది, ఆగి ఉన్న లారీ కూడా కనపడలేదండి వీడికి. ఆ మంచుకి స్పీడ్గా పోతున్నాడంటే లారీకి ఠాక్కును గుద్దుకున్నాడు, పల్టీలు కొట్టి కింద పడితే పడక పడక తలకాయ వచ్చి రోడ్డు మీద పటేల్ మనబడింది, చీలిపోయింది తల. శవం తీసుకొచ్చారు తెల్లారి 10 గంటలకి ఇంటికి. వాళ్ళమ్మ కిరాణా కొట్టు ముందు కూర్చుంటే ఎవరిదో శవం అనుకుంటుంది వాళ్ళమ్మ. అమ్మ మీ అమ్మ అబ్బాయి చచ్చిపోయాడు అనగానే బావురమని ఏడ్చిందండి. ఆవిడన్న మాట ఏంటి తెలుసా, రొమ్ములు కొట్టుకుంటే ఆవిడన్న మాట ఏంటి తెలుసా, ఒరే దేవుడా నీ నోట్లో మన్నుబడా, నీకు నా కొడుకే దొరికాడా, నీకేం అన్యాయం చేశానురా, పనికి మాలినోడా నువ్వు, అయ్యో దేవుడు నాకు అన్యాయం చేసేసాడే అని శవం దగ్గరికి వచ్చి దేవుణ్ణి అమ్మనాభూతులు తిడుతుందండి, దేవుణ్ణి బండబూతులు తిడుతుందండి. అంటే నాకు అర్థం కాల అసలు ఈ సీన్లో తప్పెవరో చెప్పండి.
ముందు ఈ పనికి మాలిన దాన్ని చంపాల ఫస్ట్. పావు కేజీ కండలేనోడికి పల్సర్ అవసరం ఏంటే? ఆ మాత్రం తెలియదు నీకు. కొనిపిచ్చు నువ్వేమో అపరాధివి కాదు, తాగి నీ కొడుకేమో బాగానే ఉన్నాడు సచ్చి, అక్కడ అలా పార్క్ చేసిన లారీ వాడు బాగానే ఉన్నాడు. మళ్ళా ఎవరిక్కడ తిడుతుంది ఎవరిని ఇక్కడ? మరి ఏమంటారు చెప్పండి ఇలాంటి వాళ్ళని? కష్టం వచ్చినప్పుడు నోరు జారుతుంది మనకు కూడా, మీకు కూడా జారుతుందేమో చూసుకోండి. అప్పుడప్పుడు లేడు అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా, అసలు ఇన్ని కష్టాలు నాకు ఎందుకు వచ్చినాయి, నేను ఇంత ప్రార్థనలకు పోతుంటే నాకు ఎందుకు ఈ శ్రమలు వస్తున్నాయి, ఎప్పుడైనా వాగుతున్నారా? నోరు జాగ్రత్త. అసలు నీ శ్రమకు ముందు కారకులు ఎవరో గుర్తు చేసుకో నువ్వు ఫస్ట్. ఫస్ట్ మీకు కష్టం వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళండి, వాక్కండి దేవుడి మీద, కూర్చోండి, అసలు నాకు ఎందుకు వచ్చింది ఈ కష్టం, నేను చేశానా దేవుడు చేశాడా అని కూర్చొని మొత్తం సెల్ఫ్ ఎగ్జామ్ ఏం చేసుకోండి, స్వీయ పరీక్ష పెట్టుకోండి మిమ్మల్ని మీరు, అప్పుడు తేలిద్ది. ఇప్పుడు పరీక్షలు వస్తున్నాయి, ముందు నుంచి చదువుకొని సావచ్చుగా, సాది సావదు. కరెక్ట్గా 3 రోజులు ఎగ్జామ్ అనగా ఇప్పుడు కూర్చునేది గౌతమ బుద్ధుడు కూర్చున్నట్టు. ఏం చదివిద్ది అంటే నాకు అర్థం కాదు, ఫెయిల్ అయ్యిద్ది. ఈ ఫెయిల్ అవ్వకముందు యేసుప్రభు దగ్గరికి వెళ్ళి 3 దండాలు పెట్టి నన్ను పాస్ చేయ, నన్ను పాస్ చేయనిద్ది. ఇప్పుడు ఫెయిల్ అయితే ఎవరి మీద ఇప్పుడు నేరం? మళ్ళీ యేసుప్రభు మీద. దేవుడు చెప్పాడు ఇలా చేయమని. శక్తి కలదో లేదో అని కూర్చొని అన్నిటికీ అదే మాట, అన్నిటికీ అదే మాట. కూర్చొని ఆలోచించుకో, నీ కష్టాల కారకులు ఎవరో చూసుకో, నువ్వు విడుస్తున్న కన్నీళ్ళ కారకులు ఎవరో చూసుకో. దేవుడికి మనకు వచ్చే 90 కష్టాలకి సంబంధమే లేదు, ఏదో యోబు లాంటి రేర్ కేసుల్లో తప్ప.